అక్కడే నా వెనకాల బ్యాక్ సైడ్ గుట్ట కనపడుతుంది చూడు ఫ్రెండ్స్, అక్కడ గురిగింజ చెట్టు ఉంది. పోయి చూస్తాం గురిగింజలు ఎలా ఉంటాయో. గురిగింజలు తెలియని వాళ్ళు ఉంటే గురిగింజలు ఎలా ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. ఇది Vijayawada to Bengaluru highway friends. ఇంకా స్టార్ట్ కాలేదు రన్నింగ్, ఇప్పుడు పని వర్క్ జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మామూలుగా మా ఇంటికి భూమి పూజ చేస్తాను అంటే మా సైడ్ శంకుస్థాపన అంటారు. దానికి మా సైడ్ ఏం చేస్తారంటే ఇదో కొద్దిగా సండకట్టలని అవి నాటి భూమి పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఐదు కట్టెలు చక్కగా చిన్నవి ఒక ఐదు కట్టెలను కొట్టుకొని కట్టె ఐదు నాలుగు మూలలో నాలుగు కట్టె కొట్టి సెంటర్లో ఒక కట్టె కొట్టి ఐదు కట్టెలకు ఐదు టెంకాయలు కొడతారు. అట్లా చేస్తారు మా సైడ్. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాం. తర్వాత వచ్చి ఇప్పుడు దాని కోసం వచ్చింటే, మీరు చిన్నప్పుడు గురిగింజలు చూసినారా ఫ్రెండ్స్? సరే, మా చిన్నప్పుడు అయితే గురిగింజలని ఎక్కువ చూసేవాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, గురిగింజలు చెట్టు ఎట్టుందో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి గురిగింజలు ఎంతమంది చూసినారో కామెంట్ చేయండి. అది వచ్చేసి మా ఊరి దగ్గర హైవే రోడ్డు పడుతుంది ఫ్రెండ్స్, విజయవాడ టు బెంగళూరు అంట. గుట్ట లొకేషన్ అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు బ్యాక్ కెమెరా పెట్టి గురిగింజ చెట్టు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గురిగింజ చెట్టు ఎలా ఉంటాయంటే అలా తీగలు ఉంటాయి. ఇప్పుడు బాగా చూడండి ఫ్రెండ్స్, గురిగింజ ఇవి ఇలా ఉంటాయి గురిగింజలు. బో బాగా కాసినాయి. ఇక్కడైతే తీగ చచ్చిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్ చెట్టు, గురిగింజ చెట్టు ఇలా ఉంటుంది తీగ. నా బైక్ అక్కడ ఉంది ఫ్రెండ్స్, కనపడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి గురిగింజలు. ఇవి తినేటి కాదు ఫ్రెండ్స్, ఆడుకోవడానికి మాత్రమే. బాగా గట్టిగా ఉంటాయి, పూసల్లాగా ఉంటాయి గట్టిగా. ఓ నేను చూడక ఎన్ని రోజులు అవుతుంది ఫ్రెండ్స్ గురిగింజ చెట్టు చూడక. మేము గురిగింజలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. పొద్దున్నే గురిగింజల కోసం ఇంత దూరం వచ్చినందుకు ఒక లైక్ చేయండి. నా బైక్ అక్కడ ఉంది. మామూలుగా బేసిక్ ఇలాంటి కంటెంట్ ఫ్రెండ్స్ నా ఛానల్లో పెట్టాల్సింది, కాకపోతే టైం లేక, టైం కుదరక, డైలీ పని పనికి వెళ్ళాలి కాబట్టి అందుకే ఇంట్లోనే వీడియోలు తీసేస్తాను. మాకు టైం వస్తుంది, మంచి రోజు వస్తాయని అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా అనిపించిందో చివరిలో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.